Mahabubabad జిల్లా kesamudram మండలం కల్వల గ్రామంలో టిఎస్ మోడల్ స్కూల్లో ఓపెన్ ఎలక్షన్ ద్వారా అసలు ఎలక్షన్ పోతే ఎలా ఉంటది, పెద్ద అయిన తర్వాత కూడా ఓటింగ్ చేస్తే ఎట్లుంటది, ఏ టెన్షన్ పడాలి, మనం గెలిచిన తర్వాత మన విధి విధానం ఏంది, పరిపాలన విధానం ఎలా ఉంటది అనేది ఇక్కడ స్పష్టంగా కళ్ళగట్టినట్టుగా ఇక్కడ ఎలక్షన్ కూడా నిర్వహించారు. ప్రిన్సిపాల్ నవీన్ సార్ ఉన్నాడు. పాఠశాల వచ్చిన కాంచి ఓపెన్ ఎలక్షన్ అనేది ఇది తొలిసారి. సార్, ఇది ఈ ఆలోచన ఎట్లొచ్చింది మీకు, ఇది పెట్టాలని అనిపిస్తుంది?
అంటే ప్రభుత్వం నుంచే మాకు డిప్యూటీ మరి హెడ్ గర్ల్ కానీ హెడ్ బాయ్ని నియమించమని మనకి DO గారు ఆదేశాలు ఏడీ గారు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే మా సోషల్ డిపార్ట్మెంట్తో మా టీచర్స్తో కన్సల్ట్ అయ్యి ఎలక్షన్ నిర్వహించడం జరిగింది. ప్రజాస్వామ్య పాలనలో ఒక మంచి నాయకుడిని ఎంచుకుంటే ఏ విధంగా ఆ ఊరు సమాజం డెవలప్ అవుతుందో, ఒక మంచి లీడర్ని కూడా మనం ఎంచుకుంటే స్కూలు ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో అని నిరూపించాం. ఇంకొకటి, మోడల్ స్కూలు విద్యార్థులు దేంట్లో కూడా తీసిపోరు, మోడల్ స్కూల్ టీచర్లు, కల్వాల మోడల్ స్కూల్ టీచర్లు దేంట్లో కూడా తగ్గరు అనడానికి ఇదే మాక్ పోల్ ఈ ఎలక్షన్ నిదర్శనంగా మేము చెప్పడం జరిగింది. ప్రతి రంగంలో ప్రతి విద్యార్థి చదువుతో పాటు ఆటలు, ఎలక్షన్స్, గేమ్స్ అన్నీ కూడా ప్రతి దాంట్లో కూడా ఆల్రౌండ్ డెవలప్మెంట్ కనపడాలి. ఆ విద్యతో పాటు పిల్లవాడిని సర్వతోముఖ అభివృద్ధి టైపు అన్ని రంగాల్లో కూడా రాణించేటట్టు చేయాలనేదే మా యొక్క టీచర్లది, నా యొక్క తపన. దాని దిశగే మేము ఈ ఎలక్షన్స్ కూడా నిర్వహించడం జరిగింది. ఈ ఎలక్షన్స్ లో చాలా మంది రాత్రి ఒక 2 రోజుల నుంచి యాకే సార్ లాంటి వాళ్ళు అందరూ కూడా చాలా కష్టపడ్డారు. దీన్ని నిర్వహించడానికి మీడియా మిత్రులు కూడా శుభాశీస్సులు తెలియజేస్తున్నాం. దీంట్లో వాళ్ళు కూడా పాత్ర నిర్వహించారు. అట్లాగే విద్యార్థులకి అసలు ఎలక్షన్స్ ఏంటి, అవినీతి లేకుండా ఎలక్షన్స్ ఎలా జరగాలి, తర్వాత ఈ జరిగిన తర్వాత విజయం సాధించిన తర్వాత వాళ్ళ విధులేంటి, వాళ్ళు ఏ విధంగా ఉండాలి స్కూల్ పట్ల, స్కూల్ పిల్లలకి ఏమేమి చేయాలి, మిడ్ డే మీల్స్లో వాళ్ళ పాత్ర ఎలా నిర్వహించాలి, చదువులో ఎలా ర్యాంకులు మనం తెచ్చి సాధించాలి, స్కూల్కి క్రమశిక్షణలతో ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా విద్యార్థులకి వారి యొక్క లీడర్లు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఇస్తారు. ఈ స్కూల్ ఇంకా ఇటువంటి ఎలక్షన్ జరిపి లీడర్లు ఉండటం వల్ల మాకు కూడా ప్రతి క్లాసులో లీడర్ ఉండటం వల్ల ఏం జరుగుతుంది ఏంటి అనేది కూడా మాకు తెలుస్తుంటది. వారి యొక్క బాధ్యతల్ని, వారి యొక్క విధుల్ని విద్యార్థులకి తెలియజెప్పినాం ఈ ఎలక్షన్స్ ద్వారా. చాలా సంతోషంగా ఉంది.
భవిష్యత్తులో గత విద్యా సంవత్సరంలో వచ్చినటువంటి రిజల్ట్ కంటే ఎంత మెరుగు పెంచబోతున్నారు?
మాకు వనరులు ఉంటే దేశం అభివృద్ధి చెందినట్టే. మా దగ్గర పర్ఫెక్ట్ 24 క్యారెట్ బంగారం టీచర్స్ ఉన్నారు. 24 క్యారెట్ బంగారం టీచర్స్ ఉన్నారు. ఆ బంగారం అన్ని ఎలా వాడుకోవాలో తెలిస్తే చాలు. బంగారాన్ని ఎలా వాడుకోవాలో తెలిసి మనం మెడ మీద వేసుకుంటే చాలు, అదే అందరికీ అది ఫోకస్ కనపడతా ఉంటది. నేను ఆ విధంగానే పిల్లల వైపు దృష్టి పెట్టాను. పోయిన సంవత్సరం కూడా మాకు స్టేట్ 6th rank ఇంటర్మీడియట్లో సాధించడం జరిగింది. అలాగే 581 మండలం ఫస్ట్, జిల్లా సెకండ్ మా స్కూలే రావడం జరిగింది. అలాగే 500 మార్కుల పైన 38 మందికి, అంటే సుమారు 40 మందికి ఒక క్లాసులో 40 మందికి 500 మార్కుల పైన 10th class సాధించడం జరిగింది. ఒక మంచి రిజల్ట్ని మేము ఇవ్వగలిగినాం కల్వాల మోడల్ స్కూల్లో. వచ్చే సంవత్సరం కూడా మా టీచర్లు, మా విద్యార్థులు ఆ కృషి చేస్తే ఖచ్చితంగా నేను కూడా అదే తపన చెందుతున్నాను, ఖచ్చితంగా విజయం సాధిస్తాం, దాంట్లో తిరుగులేదు. మేము గవర్నమెంట్ పిల్లల కోసం తపన చెందేవాళ్ళం. ఎందుకంటే పేద పిల్లలు ఉన్నారు ఇక్కడ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీలో కూడా వెనకబడిన వర్గ పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలు సర్వతాగా అన్ని విధాలుగా డెవలప్ చేయాలి అనే తపనతోనే మేము ఇక్కడికి వచ్చాం. ఆ తపన చెందుతున్నాం. ఖచ్చితంగా మీ అందరి సహకారం, గ్రామస్తుల, కల్వాల గ్రామస్తుల సహకారం, సంజయ్ రెడ్డి గారు, పిచ్చయ్య గారు, గండిసీని గారు, ఎటువంటి అందరి సహకారం తీసుకొని, తర్వాత మీడియా మిత్రుల సహకారం కూడా తీసుకొని ఫలితాల్లో మరొకసారి ప్రభంజనం సృష్టిస్తామని మీకు సభాపూర్వకంగా తెలియజేస్తున్నాం.
ఇక్కడ విజయాన్ని సాధించినటువంటి హెడ్ గర్ల్ను మనం అడిగి తెలుసుకున్నాం. అమ్మ, నువ్వు విజయాన్ని సాధించడం నీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే ఈ హ్యాపీనెస్ ని ఎట్లా ఎక్స్పెక్ట్ చేయాలో అని తెలియట్లేదు.
నువ్వు గెలిచిన సంతోషంలో ఇంకొక విషయం ఏంటంటే నీకు ఒక పెద్ద బాధ్యత వచ్చింది. ఇప్పుడు నువ్వు పిల్లలందరినీ కూడా ఒక సక్రమంగా నిర్వహించడం, తర్వాత పాఠశాలకు వాళ్ళు లేటుగా రాకుండా నువ్వు లేటుగా రాకుండా టీచర్స్కు నువ్వు ఒక సార్లు మీకు నువ్వు సార్లకు అట్లా ఉండాలి కదా. ఇప్పుడు పిల్లలను ఎట్ట సక్రమంగా నువ్వు తీసుకొద్దాం అనుకుంటున్నావు?
అంటే ఫస్ట్ నేను మంచిగా ఉండి తర్వాత వాళ్ళని చూసుకోవాలి. నేను సిన్సియర్గా ఉంటా, వాళ్ళు సిన్సియర్గా ఉండేలా చూసుకుంటా. సార్ వాళ్ళు పక్క నుంచి వెళ్తుంటే వాళ్ళు ఎట్లా ఉండాలో మొత్తం చెప్తా వాళ్ళకి, అంటే ఒక దారిలో తీసుకెళ్తా వాళ్ళని.
ఎలక్షన్కు ముందు నువ్వు వాళ్ళకి ఏమైనా హామీలు ఇచ్చినావు, ఏమైనా ఇచ్చావా? ఏం హామీలు ఇచ్చినవి?
అంటే క్లాసెస్ లో ఫ్యాన్స్ లేవు, ఫ్యాన్స్ పెట్టిస్తాం అండ్ గ్రీనరీగా ఉంచుకుంటాం, వాటర్ ప్రాబ్లం రాకుండా చూసుకుంటాం, హాస్టల్ సైడ్స్ సీసీ కెమెరా పెట్టిస్తామని చెప్పినాం, స్పోర్ట్స్ పెట్టిస్తామన్నాం, ఇంకా కల్చరల్ ప్రోగ్రామ్స్ పెట్టిస్తామన్నాం, టూర్స్ బయట నుండి ఎవరు వాళ్ళు రాకుండా చూసుకుంటామని చెప్పినాం.
స్కూల్లో స్టూడెంట్స్ కాకుండా వేరే వాళ్ళు వచ్చి కొంత డిస్టర్బ్ చేస్తారనేది ఒక ప్రచారం ఉంది. దాని మీద మీరు ఎట్లా చర్య తీసుకుంటే మీరు ఎవరి దృష్టి తీసుకొస్తారు?
అది ఫస్ట్ మా ప్రిన్సిపల్ సార్కి చెప్తా. ప్రిన్సిపల్ సార్ మేము మా అంత వరకు చూసుకునేసరికి అయితే ఓకే, తర్వాత సార్ చెప్తే మొత్తం చేసేస్తాం. బయట వాళ్ళు రాకుండా ఫస్ట్ చూసుకుంటాం, సెక్యూరిటీ పెడతాం, తర్వాత ఏం చేయాలో సార్ వాళ్ళు చర్యలు తీసుకుంటాం.
మీ విద్యార్థులందరినీ వాళ్ళకు ఏం చెప్పదలుచుకున్నావు? మీ ఉపాధ్యాయులకు, ప్రిన్సిపాల్కు వాళ్ళందరూ కూడా మీరు ఎట్లా ఉంటారు, వాళ్ళకి ఏమని మాటిస్తున్నారు?
అందరికీ thank you so much నన్ను ఓటేసి గెలిపించినందుకు. అంటే ఒక thank you చెప్పడం నా వల్ల కావట్లేదు, దానికన్నా ఇంకా పెద్ద రాబోయే రోజుల్లో నేను చూపిస్తా, నేను అన్ని చేసి చూపిస్తా. Thank you so much అందరూ గెలిపించినందుకు.
ఈ ఓపెన్ ఓటింగ్ వలన అసలు నీకు ఏమర్థమైంది అసలు?
ఫస్ట్ అసలు ఓటింగ్ అంటే ఎట్లుంటుందో ఫుల్ కన్ఫ్యూజ్ అయినా. తర్వాత సార్ వాళ్ళు ఇట్లా చెప్పిన తర్వాత ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇది. ఇట్లుంటదా ఇట్లుంటదా అని ఫస్ట్ ఎక్స్పీరియన్స్.
అధిక మెజారిటీతో గెలిచినటువంటి హెడ్ బాయ్తో మనం మాట్లాడే ప్రయత్నం. మీకు ఎలా అనిపిస్తుంది ఈ ఓపెన్ ఎలక్షన్ ద్వారా మీరు గెలవడం వలన?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్. అసలు ఎలక్షన్స్ అంటే ఏంటో తెలియదు మాకు. సార్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయంగానే అర్థమైంది. అసలు రియల్ ఎలక్షన్స్ పెట్టినట్టు అనిపించింది. ఒక టెన్షన్, సరిగా అన్నం కూడా తినలేము మేము, అంత భయంగా అనిపించింది. గెలిచంగానే కొంచెం హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది.
నువ్వు గెలిచే ముందు మీ తోటి విద్యార్థులకు కొన్ని హామీలు, అవి ఏంటి, అవి ఎట్లా నెరవేరుస్తావు?
క్లాసెస్ అంతా నీట్గా ఉంచాలి. ఫ్యాన్స్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఫ్యాన్స్ లేవు, ఫ్యాన్స్ పెట్టిస్తామని చెప్పాం. స్పోర్ట్స్ లాస్ట్ పీరియడ్కి ఆడిపిస్తామని చెప్పాం. అదేవిధంగా గర్ల్స్ సైడ్ సెక్యూరిటీగా ఒక సీసీ కెమెరా పెట్టిస్తా అని చెప్పాం. అదే కల్చరల్ ఫెస్టివల్స్, టూర్స్.
విద్యార్థులు యూనిఫామ్ అందరికి ఇచ్చింది ప్రభుత్వం. కొంతమంది యూనిఫామ్లో ఉన్నారు, కొంతమంది లేరు. మీరు అసలు యూనిఫామ్ పట్ల ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు అసలు?
దాదాపు అందరికి ఇచ్చారు సార్ యూనిఫామ్, కాకపోతే వేసుకురావట్లే. ఇప్పటి నుంచి నేను అందరికీ చెప్తా, అందరికి వేసుకురావాలని, అందరితోటి వేసుకొచ్చేటట్టు చూస్తా సార్.
ఈ ఓపెన్ ఎలక్షన్ నిర్వహించినటువంటి సిబ్బంది అంటే పాఠశాల ప్రిన్సిపాల్ కానీ ఉపాధ్యాయులు కానీ ఏం చెప్పదలుచు?
First of all thank you to principal sir and elections పెట్టిన సార్స్కి మేడమ్స్కి thank you, thank you so much.
Open election లో విద్యార్థులు పాల్గొన్నారు. ఆ ఓటింగ్ చేసేటప్పుడు వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ఒకసారి తెలుసు. చిన్న ఓటు వేసినావు కదా, నీకు ఎలా అనిపించింది ఈ విధానం?
ఈ విధానం అంటే మన జనరల్ ఎలక్షన్స్ ఉంటాయి కదా సార్, గవర్నమెంట్ పెట్టే ఎలక్షన్స్, సో అలానే జరిగింది. మా టీచర్స్ కూడా సేమ్ అక్కడ ఎలా డ్యూటీ చేస్తారో ఇక్కడ కూడా అలానే డ్యూటీ చేసి రైట్ పర్సన్స్ అండ్ అందరూ రైట్ పర్సన్ అండ్ రైట్ గర్ల్ ఎంచుకున్నారు స్టూడెంట్స్ మొత్తం. సో నాకైతే సో ఎక్సైట్మెంట్ అనిపించింది.
మరొక ఆ అమ్మాయిని ఒక అడిగి తెలుసు, బ్యాలెట్ పత్రాన్ని వాడటం వల్ల వాళ్ళకి ఎలా అనిపించింది? అమ్మాయి ఈ ఓటు వేసినాం కదా, ఈ సిస్టమ్ ఎలా అనిపించింది మీకు?
ఓటింగ్ అంటే మన భారతదేశంలో ఎలా జరుగుతుందో అంతకంటే ఇంకా బాగా స్ట్రిక్ట్ గా జరిగింది మా స్కూల్లో ఈ ఎలక్షన్స్. ఇది ఫస్ట్ టైం ప్రొవైడ్ చేయడం జరిగింది గవర్నమెంట్ స్కూల్స్ అన్ని స్కూల్స్ లలో. మా స్కూల్ ఇంకా డెవలప్ అవుతుంది, ఇంకా డెవలప్ కావాలి కూడా. అండ్
మీకు ఓటు వేసేటప్పుడు ఒక సింబల్ ఇచ్చింది, ఆ సింబల్ ఏంటది, ఎలా సేమ్ అంటే దాన్ని సింబల్ మీరు ప్రెస్ చేసింది, ఎట్లా అనిపించింది?
స్వస్తిక్ సింబల్ ఇచ్చిర్రు మాకు. ఆ స్వస్తిక్ సింబల్ కరెక్ట్ గా వేయకపోతున్నా కూడా అది వ్యాలిడ్ కాదు ఆ ఓట్ అనేది. ఈ ఓటు ద్వారా మేము మాకు ఎలక్షన్స్ అన్ని అవేర్నెస్ పొందినాం. ఎలక్షన్స్ అనేటివి ఫస్ట్ మాకు నార్మల్ గా తెలియదు సార్, కానీ ఇప్పుడు వీటి ద్వారా మాకు ఎలక్షన్స్ ఎట్లా ఉంటాయి, ఫ్యూచర్ గురించి కూడా అర్థమవుతుంది సార్. మన భారతదేశంలో నాయకుల్ని మంచి నాయకుల్ని ఎన్నుకోవాలంటే మంచి ప్రజలు ఎన్నుకుంటేనే నాయకులు మంచి నాయకులు వస్తారు.
ఈ సందర్భంగా మీ ప్రిన్సిపాల్ కానీ మీ స్టాఫ్ని ఎట్లా చూస్తావు?
నేను మా ప్రిన్సిపల్ సార్ని అయితే చాలా గౌరవిస్తాను సార్. ఎందుకంటే ఇంతవరకు దాకా వచ్చిన ప్రిన్సిపల్ సార్స్ ఎవరు Election head boy, head girl గా ఎవరు డిసైడ్ చేయలేదు. ఈ సార్ ఇంకా స్కూల్ ని చాలా డెవలప్ చేస్తున్నాడు సార్, చాలా కృషి చేస్తున్నాడు ఈ సార్. కాబట్టి నేను చాలా అప్రిషియేట్ చేస్తాను సార్ మా సార్ని.
Okay, thank you.